Teja కిచెన్కు స్వాగతం. ఈరోజైతే నేను పల్లీలు నువ్వులతో అయితే చిక్కీ పల్లి పట్టి చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి హాఫ్ గ్లాస్, అవి హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం పల్లీలను వేయించుకుందాము. పల్లీలను మంచిగా దోరగా లో ఫ్లేమ్లో, లో తక్కువ మీద మంట పెట్టుకొని వేయించుకోవాలి. దోరగా వేగాలి. ఎలా వేగాలంటే మనం ఇలా పొట్టు తీస్తాము కదా, పొట్టు తీసి రెండు వక్కలు చేస్తాము కదా, ఆ విధంగా అయ్యేటట్టుగా వేయించుకోవాలి. బాగా ముదురుగా వేయించుకోకూడదు, బాగా లేతగా వేయించుకోకూడదు. ఆ విధంగా వేయించుకోవాలి. వేయించుకొని మనము ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఈ విధంగా దోరగా వేగాలి. ఈ పల్లి పట్టి తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, చాలా మేలు చేస్తుంది. చిన్నపిల్లల ఎదుగుదలకు ఇది చాలా తోడ్పడుతుంది. కాబట్టి మనము బయట దొరికే వాటికంటే ఇంట్లోనే ఇలా చేసుకొని తినడం చాలా మంచిది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పల్లీలు, బెల్లము, నువ్వులు ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా వేగాలి. వేగిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకుందాము. గిన్నెలోకి తీసుకొని చూసుకోవాలి. బాగా వేగిపోయాయి. పల్లీలు వేగడానికి కొంచెం టైం అయితే పడుతుంది. అందుకోసమనే ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక చెంబు ఉంటుంది కదా, దాంతో ఒత్తుకుంటే మంచిగా తీయొచ్చు. ఇప్పుడైతే మనం నువ్వులు కూడా అలా వేడి మీద అలా ఒకసారి తిప్పేసుకుందాం, అంతే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని, ఎందుకంటే మనము లోలో పెట్టుకొని వేయించుకుంటేనే నువ్వులు వేగుతాయి, లేదనుకోండి మాడిపోతాయి. వేగిపోయాయి మన అంతే, తొందర తొందరగా వేగిపోతే సరిపోతుంది. ఈ విధంగా నువ్వులను కూడా వేయించుకున్నాను. వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. వీటిని కూడా వీటిని పక్కన పెట్టుకొని ఆరనిచ్చుకోవాలి. ఇప్పుడైతే మనం పల్లీలు చూసారా, పల్లీలను ఇలా అంటే విడిపోవాలి. ఇప్పుడు వీటిని ఒక చెంబు తీసుకొని ఇలా ఇలా వత్తామనుకోండి రెండుగా అవుతాయి. అప్పుడు పొట్టు వేరు చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా కావాలి పల్లీలు అయితే.
ఇప్పుడు నేను ఒక కప్పు కదా, రెండు కలిసి ఒక కప్పు కాబట్టి బెల్లము షుగర్ రెండు కలిపి తీసుకుంటున్నాను. బెల్లం ఏమో హెల్త్కి మంచిది, చక్కెర ఏమో చలవ చేస్తుంది. నేను రెండు కలిపి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని మంచిగా పాకం అయితే పట్టేసుకుందాము. కొన్ని వాటర్ పోసుకొని, సగం గ్లాస్ వాటర్ పోసుకొని, ఎందుకంటే తొందరగా మనకు పాకం రావాలంటే మనము కొన్ని వాటర్ పోసుకుంటే తొందరగా పాకం అనేది వస్తుంది. దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఈ ఉండలు ఉండలుగా లేకుండా మంచిగా వేడయ్యేటట్టుగా మంచిగా కలపాలి. మనం ఇక్కడ పాకం పట్టుకుంటే పెద్ద టాస్క్ ఇది. ఈ విధంగా నురగలైతే వస్తాయి. మనము ఒక గిన్నెలో వాటర్ పోసుకొని చూడాలి. వాటర్ పోసుకొని అందులో వేసుకుంటే ఇది గట్టిగా కావాలి. ఆ విధంగా అయితే నేనైతే ఒక గిన్నెలో వాటర్ పోసుకొని పెట్టుకున్నాను ముందుగానే. చూసారు కదా, ఇలా కావాలి. ఇది లేత పాకం వచ్చింది, ఇంకా గట్టిగా రావాలి. ఇంకా గట్టిగా వస్తే ఇక అయిపోయినట్టే మనది. చూసారా, ఈ విధంగా వచ్చింది. ఇంకా గట్టిగా రావాలి. ఎందుకోసం అంటే పల్లి గట్టిగా ఉంటుంది కదా, అందుకోసమనే. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత ఇందులోనైతే వేసేసుకుందాము. అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకోసారి అయితే చూద్దాము వచ్చిందో రాలేదో. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని చూద్దాము. గట్టిగా అయినట్టే, పాకం వచ్చినట్టే. చూసారా, ఈ విధంగా గట్టిగా అయింది. ఇంకొంచెం వచ్చినా సరిపోతుంది, ఇంతున్నా సరిపోతుంది. చూసారా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు మనమైతే నువ్వులు పల్లీలు వేసుకుందాము. ఇంకోసారి చూస్తున్నాను, ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు మనం పల్లీలు నువ్వులు అయితే వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని కొన్ని కొన్నిగా వేసుకోండి. ఎందుకోసం అంటే నువ్వులైతే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు మంచిగా కలుపుకుందాము. నాకైతే ఈ విధంగా వచ్చింది. ఇంకొంచెం పాకం అయితే ఇంకా బాగా వచ్చేది. ఇంకొంచెం పాకం కాదండి, ఇంకొంచెం తిక్కుగా ఇంకొంచెం బెల్లం వేసేది ఉండే. ఇది మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.